మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. దినవృత్తాంతములు మొదటి గ్రంథం 23వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. దావీదు ఏండ్లు నిండిన వృద్ధుడయ్యాడు. తన స్థానంలో రాజుగా సొలొమోను నియమించాడు. అయితే ఇశ్రాయేల్లో పెద్దల్ని, లేవీలలో పెద్దల్ని సమకూర్చి దేవుని మందిర పనుల విషయంలో, అంటే ఒక మంచి అడ్మినిస్ట్రేషన్, అనుదిన సేవ కొరకు దావీదు నియమిస్తున్న విధానం మనం చూస్తే చాలా ముచ్చట అనిపిస్తుంది. ఇక్కడ లేవీలను దాదాపుగా 38,000 మందిని మనం చూస్తున్నాం మూడవ వచనంలో. అందులో 24,000 మంది దేవుని యొక్క మందిరపు పనిని విచారించేవారు. 6,000 మందేమో అధిపతులుగాను న్యాయాధిపతులుగాను ఉన్నారు. ద్వారపాలకులుగా 4,000 మంది. దావీదు చేయించిన వాద్య విశేషములతో యెహోవాను స్తుతించడానికి మరొక 4,000 మంది నియమించబడ్డారు. 13వ వచనాన్ని గమనిస్తే అమ్రాము కుమారులు అహరోను, మోషే. అహరోనును అతని కుమారులను నిత్యము అతి పరిశుద్ధమైన వస్తువులను ప్రతిష్ఠించుటకును, యెహోవా సన్నిధిని ధూపం వేయుటకును, ఆయన సేవ జరిగించుటకును, ఆయన నామమును బట్టి జనులను దీవించుటకు ప్రత్యేకింపబడిరి. ఇక లేవీలలో 20 ఏండ్ల పైబడిన వారిని లెక్కపెట్టి వీరందరూ అహరోను సంతతి చేతి కింద పని చూసేదానికి, ప్రతిష్ఠిత వస్తువులను శుద్ధీకరించటానికి, దేవుని మందిర పనిని విచారించేందుకు, ఇక సన్నిధి రొట్టెను తయారు చేసేందుకు, దానికి కావలసినటువంటి వస్తువులను కొలతలను చూసేందుకు వీళ్ళు నియమించబడుతున్నారు. అంత మాత్రం కాకుండా ఉదయము సాయంకాలము యెహోవాను స్తుతి చేసేదానికి, పాటలు పాడేదానికి, విశ్రాంతి దినములలో పండుగ సమయాల్లో బల్లర్పించేదానికి ఈ యవనులు నియమింపబడ్డారు. నేను ఈ అధ్యాయంలో ఉన్న ప్రతి అంశాన్ని విపులంగా మీ ముందు ఉంచడం లేదు, కానీ ఓవరాల్గా అధ్యాయాన్ని చూస్తున్నప్పుడు పరిచర్య జరిగే విధానంలో సమస్తము క్రమముగా మర్యాదగా జరుగునట్లుగా ఆ పని విభజనను మనం గమనించాలి. ఇక్కడ భౌతికంగా జరుగుతున్నటువంటి మందిర పరిచర్యను నూతన నిబంధన సంఘానికి పోల్చుకొని సంఘ క్షేమాభివృద్ధి కొరకు జరిగే అనుదిన పరిచర్యను పోల్చుకుంటే పౌలు సంఘంతో అనేక విషయాలు ప్రస్తావించాడు. మొదటగా తన గురించి తను మాట్లాడుతూ రోమీలో తన్నాడు 15వ అధ్యాయం 16వ వచనంలో, అన్యజనులు అను అర్పణ పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధపరచబడి ప్రీతికరమగునట్లు నేను సువార్త విషయమై యాజక ధర్మం జరిగించుచు దేవుని చేత నాకు అనుగ్రహింపబడిన కృపను బట్టి అన్యజనుల నిమిత్తము యేసుక్రీస్తు పరిచారకుడినైతిని అంటున్నాడు. ఇది పౌలను నాకు అనుగ్రహింపబడిన కృప.
అలా చెబుతూనే తన గురించి విశ్వాసులను పురిగొల్పుతున్నాడు. రోమపత్రిక 12వ అధ్యాయం 6వ వచనంలో మనకు అనుగ్రహింపబడిన కృప చొప్పున అని మాట్లాడుతున్నాడు చూడండి. వేరువేరు కృపావరములు కలిగిన వారమై ఉన్నాము గనక అంటూ ఏ విషయంలో ఆత్మ నిన్ను నియమించాడో, అభిషేకించాడో, అది ప్రవచన వరమా, లేకపోతే పరిచర్యన, బోధించుటనా, హెచ్చరిక చేయుటనా, పంచిపెట్టుటనా, పై విచారణ చేయుటనా? ప్రతివాడు తనకు అనుగ్రహింపబడిన కృప చొప్పున ఆ పరిచర్యను జాగ్రత్తగా చేయాలంటున్నాడు. తను సంఘానికి చాలా జ్ఞానయుక్తంగా అనేక ఉదాహరణలు చెబుతూ మాట్లాడుతూ వచ్చాడు. కొరింథీ సంఘంతో మాట్లాడుతున్నప్పుడు నేను నాటి తిని అపోల్లో నీరు పోసాడు అన్నాడు. అంటే అందరి యొక్క పాలి భాగస్థం ఎంత ప్రాముఖ్యమైందో. అలాగే నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేశాను అంటాడు, వేరొకడు దాని మీద కడుతూ ఉన్నాడు అంటాడు. కొన్ని సంఘాల్ని మనం గమనిస్తుంటాం, పరిచర్యలు గమనిస్తుంటాం. అందరూ తలోక పని చేస్తూ ఒక చక్కటి అడ్మినిస్ట్రేషన్ కలిగి ఆ పరిచర్య త్వరగా వృద్ధిలోకి వస్తూ ఉంటుంది. కొన్ని సంఘాలు మనం చూస్తాం, పరిచర్య అంతా, భారం అంతా, అన్ని పనులంతా ఒకరిద్దరి మీదనే మోపబడి ఉంటుంది. అక్కడ ఆత్మీయత ఉన్న, భక్తి ఉన్న, ప్రార్థన ఉన్న కేవలము ఈ అడ్మినిస్ట్రేషన్ లోపించడం ద్వారా వృద్ధిలోకి రాని సేవలు ఎన్నో ఉన్నాయి. ఈ అంశము మరింత తేటగా అర్థమయ్యేందుకు ఎఫెసీయులతో మాట్లాడుతున్నప్పుడు చాలా చక్కటి వివరణ పౌలు ఇచ్చాడు. 4వ అధ్యాయంలో 16వ వచనం మీరు చూడండి. ఆయన అంటే క్రీస్తు గురించి మాట్లాడుతూ ఆయన శిరస్సు అయి ఉన్నాడు, ఆయన నుండి సర్వశరీరము చక్కగా అమర్చబడి తనలో ఉన్న ప్రతి అవయవము తన తన పరిమాణము చొప్పున పని చేయుచుండగా ప్రతి కీలు వలన కలిగిన బలము చేత అతకబడి ప్రేమ యందు తనకు క్షేమాభివృద్ధి కలుగునట్లు శరీరమునకు అభివృద్ధి కలుగజేసుకొనుచున్నది. శరీరాన్ని ఒక పోలికగా చూపిస్తూ ఆ శరీరంలో ఉన్న అవయవాల మధ్యలో వివాదము లేక ప్రతి అవయవము తన తన పరిమాణం చొప్పున పనిచేస్తుందట. ప్రతి కీలు వలన కలిగిన బలము చేత అతకబడిందంట. ఏ విధము చేతనైనా శరీరం అంతటికీ క్షేమాభివృద్ధి కలిగినట్టుగా అవయవాలన్నీ సమిష్టిగా పనిచేస్తున్నాయి. దీన్ని క్రీస్తు శరీరం అనే సంఘంతో పోల్చి మాట్లాడుతున్నాడు. అక్కడే 13వ వచనం కూడా మనం గమనిస్తే పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకు పరిచర్య ధర్మము జరుగుటకు ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, ఉపదేశకులుగాను నియమించెను. వారి వారి విశ్వాస పరిమాణం చొప్పున వారికి ఇవ్వబడిన కృప. అల్టిమేట్గా ఎజెండా ఏంటి? సంఘమునకు క్షేమాభివృద్ధి కలగాలి, అనుదినము పరిచర్య ధర్మం జరగాలి.
కొంతమందిని గమనిస్తున్నప్పుడు ఆరాధనకు ఆలస్యంగా వచ్చి ఆరాధన ముగియగానే అటు సేవకులతో కానీ తోటి విశ్వాసులతో కానీ ఎవరితో మాట్లాడకుండా హడావిడిగా వెళ్ళిపోతుంటారు చూసారా? వారిని చూస్తే బహు వింతగా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. నిజంగా వారు అర్థమవ్వరు. అంటే వారికి సంఘంతో ఎటువంటి సంబంధం లేదని అర్థమవుతుంది. ప్రసంగి మాట్లాడుతూ 9వ అధ్యాయంలో 10వ వచనంలో అంటాడు, చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పని అయినను శక్తి లోపము లేకుండా చేయము, నీవు పోవు పాతాళమునందు పని అయినను ఉపాయమైనను తెలివైనను జ్ఞానమైనను లేదు అని. ఈ వాక్యం వింటున్నటువంటి ప్రియ పాఠకులు, మీ సంఘాలు లేదా మీ పరిచర్యల్లో మీ భాగం ఏంటి, మీ పాత్ర ఏంటి ఆలోచించండి. దేవుని మందిరం యొక్క ఘనత అనుదిన పరిచర్య కొరకు ఏమాత్రం కొదువ లేకుండా వేల కొలది ప్రజల్ని దావీదు ఎంత చక్కగా నియామకం చేశాడు చూడండి. యోహాను సువార్త చివరి అధ్యాయంలో పేతురుకు ప్రభువు చేసిన ఒక హెచ్చరికని జ్ఞాపకం చేస్తాను. పేతురుతో అంటున్నాడు 18వ వచనంలో, నా గొర్రెల్ని మేపుము అంటూ, నీవు యవనుడై ఉన్నప్పుడు నీ అంతటా నీవే నడుము కట్టుకొని నీకు ఇష్టమైన చోటికి వెళ్ళుచుంటివి. నీవు ముసలివాడైనప్పుడు నీ చేతులు నీవు చాచుదువు, వేరొకడు నీ నడుము కట్టి నీకు ఇష్టము కాని చోటికి నిన్ను మోసుకుని పోవునని నీతో నిశ్చయంగా చెప్పుచున్నానని అతనితో చెప్పాను. ఈ మాట యొక్క ఆంతర్యం ఏంటి? ఇక శేష జీవితం అంతా తాను అప్పగించినటువంటి తన గొర్రెల పట్ల, ఆ మంద పట్ల మనసు కలిగి పరిచర్యను కొనసాగించమనే కదా హెచ్చరిక చేస్తున్నాడు. ఆ విషయం నిర్ధారించేందుకే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని 3 మార్లు అడిగాడు. సంఘానికి వస్తూ వెళ్తున్నటువంటి విశ్వాసులు పరిచర్య గురించి మాట్లాడకపోవటం, పరిచర్యలో పాలు పొందకపోవటం, పరిచర్యకు సహకరించకపోవటం అంటే క్రీస్తు పట్ల వారికి ప్రేమ ఉన్నట్లా లేనట్లా? అపోస్తలుడైన పౌలు తిమోతితో మాట్లాడుతున్నప్పుడు, ఇదిగో నేను పానార్పణముగా పోయబడుచున్నాను అన్నాడు. అంత పెద్ద మాట మనము మాట్లాడలేకపోయినా వారిని గురిగా పెట్టుకొని కనీసం కొంతైనా మనం ప్రయాసపడాలి కదా. ఒకవేళ క్రీస్తు సార్దీస్ సంఘంతో అన్నట్టుగా మనతో కూడా నీ క్రియలు నా ఎదుట సంపూర్ణమైనవి కావు అంటే మన పరిస్థితి ఏంటి? ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మలో తీవ్రత కలిగి ప్రభువును సేవించుదురుగాక. బరువెక్కినటువంటి మోసే చేతులను ఆదుకున్న హూరు అహరోను వలె దేవుడు మిమ్మల్ని మంచి సహకారులుగా వాడుకొనుగాక. God bless you. God bless you.